కాదండి, నాకు అర్థం కాదు. ఎందుకంటే అట్లా ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ అంతగానో కామెంట్లు పెడుతున్నారు. ఎవరిని మేము ఇబ్బంది పెట్టినామండి చెప్పండి? ఎవరిని మేము ఇబ్బంది పెట్టినాం? కూటి కోసం, తిప్పల కోసం, బతకడం కోసం ఎన్నో తిప్పలు పడుతున్నాను. మా తిప్పలు మేము పడుతున్నాను. మిమ్మల్ని ఏమన్నా అన్నానా చెప్పండి? చాలామంది ఫేక్ కాల్ వేసి చిక్క చికాకు ఇబ్బంది పెడతాం.
అసలు కాదు, ఇష్టం అంటే ఇప్పుడు మేము వ్యవసాయం గురించి వీడియోలు పెట్టినాము. చాలా మంది వ్యవసాయం గురించి చెయ్యి అంటారు. మీరు రైతులు, మీరు వ్యవసాయం గురించి చేయండి, పది మందికి బాగుపడే విషయాలు చెప్పండి అంటారు. అవి చెప్తే వ్యవసాయం చేసి ఈ మందు కొట్టుకోవాలా, ఆ మందు కొట్టుకోవాలా, ఇట్లా ఇట్లా పరిస్థితి ఇది అంటే ఒకటి చూస్తారా చూడ్డు, అటుపోయి ఇటుపోయి పిచ్చి పిచ్చి చేసేది అయితే చూస్తారు. అయినా కాదు, చూసిన చూడకపోయినా ఒకటి, మీకు నచ్చితే చూడండి, లేకపోతే లేదు. కానీ కామెంట్లు పెడితే ఏమొస్తుంది? మీకు ఇప్పుడు ఫేస్ టు ఫేస్ వచ్చి ఏదైనా ఉంటే క్లారిటీగా ఉంటే తెలుసుకోవాలి, అయిపోవాలి. కాకపోతే ఇప్పుడు మీ ఇంట్లో సొమ్ము మేము తినట్లేదు, మా ఇంట్లో మీరు తినట్లేదు. ఏదో ఇప్పుడు మమ్మల్ని ఇష్టపడే వాళ్ళు ఇష్టపడే వాళ్ళు ఇష్టపడతారు, తిట్టే వాళ్ళు తిడుతున్నారు. ఎందుకు తిడుతున్నారు? ఇష్టపడకుండా ఉంటూ ఉండొచ్చు కదా, ఎందుకు తిడుతున్నారు? తిట్టినంత మాత్రం మీకు ఏమొస్తుంది అంటే ఇప్పుడు నాకు కూడా తిట్టే అంత తెలివి ఉంది, మాకు కూడా తిట్టొచ్చు. కాకపోతే అంత టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం మాకు లేదు. ఎందుకంటే తిడితే ఏం రాదు. ఎందుకు తిట్టాలి? ఇప్పుడు ఒకటి మనం హెల్ప్ చేస్తే చేస్తాం, లేకపోతే లేదు, అంతే తప్ప దానికి సంబంధించి ఓ ఎగేసుకొని ఫేక్ అకౌంట్లు పెట్టుకొని నోటికొచ్చింది అలా వాగొద్దు కదా. ఇప్పుడు ఒకటి మనకు ఒక వేలు చూపెడుతున్నాం అంటే మనకు నాలుగు వేలు చూపెడుతూనే ఉంటాయి. ఇప్పుడు ఒకటి
ఆ నాలుగేళ్ళు వాళ్ళు చూపెట్టినా కూడా వాళ్ళకి అంతే.
అసలు ఏమొస్తుంది?
వాళ్ళు
మీకు ఏమైనా కడుపు నిండుతుందా? మీకు ఏమైనా టైం వేస్ట్ తప్ప మీకు ఏం రాదుగా. చూ నచ్చితే చూడండి, లేకపోతే వదిలేయండి. మేము మా వీడియోలు చూడండి రో అని మీకు దండాలు దండాలు అయితే పెట్టట్లేగా, లేకపోతే మీరు ఏమైనా ఖర్చు పెట్టట్లేదుగా, మాకు మిమ్మల్ని మేము ఇబ్బంది పెట్టట్లేదుగా. నచ్చితే చూడండి, లేకపోతే లేదు. కామెంట్లు పెడితే ఏమొస్తుంది? తిడితే ఏమొస్తుంది? కొంతమంది రాత్రి ఫోన్ చేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు, అమ్మ అక్క పెళ్ళం అని మాట్లాడుతున్నారు. ఫస్ట్ మీ ఇంట్లో మీ పెళ్ళం మీ మాట వింటుందో లేదో అది చూసుకోండి ఫస్ట్. అది చూసుకొని ఫోన్ చేయండి. మీకు అమ్ముంది, మీకు పెళ్ళం ఉంటుంది, మీకు చెల్లి ఉంటుంది, మీకు అక్క ఉంటుంది, అందరు ఉంటారు.
రాత్రి ఒకడు ఫోన్ చేసి బూతులు తిడుతుంది ఫ్రెండ్స్.
కానీ నాకు అనిపించింది ఆ టైంలో నేనే ఫోన్ తీసుకుని మాట్లాడనుకున్నా. కాకపోతే వాడు ఎంత తాగిపోతూ ఎదవో అనుకున్నా. ఫస్ట్ ఒకటి వాడు అనే ముందు వాడి ఫ్యామిలీని కూడా చూసుకోవాలి. అంటే ఇప్పుడు ఉచితార్థంగా ఒకటండి, మనం ఏదన్నా తప్పు చేస్తే మనకు తగులుతాయి, తప్పు చేయంది ఏం తగలు. ఇప్పుడు ఎంతమంది ఎన్ని తిట్టినా అవి గాలికే పోతాయి, ఏముండదు ఆడ. కాకపోతే ఉచితార్థంగా ఒక మనిషి ఏదంటే మాత్రం కంపల్సరీగా వాడి కుటుంబానికే తగిలిద్ది, ఇది మాత్రం కన్ఫామ్ చెప్తూనే ఉన్నా కదా నేను.
అది కన్ఫామ్.
వాడు రాత్రి ఏదో అనడం కాదు, అట్లా ఫేక్ కాల్ చేసి వీడు కొంతమంది ఫోన్ చేసి మరీ తిడుతున్నారు. ఏమొస్తుంది? ఎందుకు వస్తుంది అట్లా? ఎందుకు తిట్టాలి? వాడికి ఫ్యామిలీ ఉంది కదా, ఎందుకు తిట్టాలి? వాడికి తగలొచ్చేమో, వాడికి తగలొచ్చేమో ఆ మాటలు, వాడి పిల్లమే మంచిది కాదేమో, వాడికి అసలు వాడికి పిల్లం మీద అనుమానం ఉందేమో.
ఫ్రెండ్స్ ఒక విషయం ఫ్రెండ్స్,
కానీ ఎందుకు అట్లా ఫోన్ చేసి తిట్టుకోవడం చెప్పండి?
నా ఆత్మసాక్షిగా నా కుటుంబం, మా అమ్మ మా నాన్న చూసుకుంటూ, నా భార్య నా పిల్లగాన్ని చూసుకుంటూ, వ్యవసాయం చేసుకుంటూ, వీడియోలు చేసుకుంటూ బతుకుతున్నాం.
మేమేమన్నా పిచ్చి పిచ్చి వీడియోలు చేయట్లేదుగా. మేము మా ఫ్యామిలీలో మేము చేసే వ్యవసాయం వీడియోలు, మేము చేసే వంట వీడియోలు, మేము చేసే ఫంక్షన్ వీడియోలు, లేకపోతే అప్పుడప్పుడు మేము పోయే గుళ్ళు టెంపుల్స్ మాకు తెలిసింది మేము చూసుకుంటాం.
వ్యవసాయం వీడియోలు చేయక ఒక్కొక్కసారి ఆ షూటింగ్లు పోతుంటాం.
ఇప్పుడు వాడెవడు నలుగురు తిట్టని చెప్పి నలభై మందిని వదులుకోవాలి, మేము ఎప్పుడు చెప్తూనే ఉన్నాం. వాడెవడు తిట్టని చెప్పేసి మీరు రెండు మూడు లక్షల మంది మా సబ్స్క్రైబర్స్ని మేము బాధ పెట్టాం. కాకపోతే అందరిని అనట్లేదు నేను, కాదు ఎందుకు అట్లా తిడుతున్నారు?
అసలు అమ్మల్ని పిల్లల్ని ఎందుకు అంటున్నారు? ఏదైనా ఉంటే చూ చూడండి, లేకపోతే వదిలేయండి.
మాకైతే తగలవు ఫ్రెండ్స్, ఎందుకంటే మేము ఏ తప్పు చేయట్లేదు మనస్ఫూర్తిగా, మాకైతే తగలవు. నన్ను అనే వాళ్ళకి వాళ్ళకే తగులుతాయి.
వాడు రాత్రి ఫోన్ చేసిండు, వాడు ఎవడో తెలియదు, వాడి పేరు కూడా అవసరం లేదనుకో మనకి, అసలు వాడి గురించి మనకు టైం వేస్ట్. కాకపోతే నాకు రాత్రి బాధ అనిపించింది కాసేపు తిట్టినందుకు. అసలు ఎందుకు తిడుతుండు, తిట్టిండు, ఏమైనా వచ్చిందా? ఏం రాలేదు కదా, ఏముంది చెప్పు. ఇప్పుడు అదే నెంబర్ మేము అది పెడతాం, మాకు చాలా మంది తెలుసు, ఎస్ఐలు తెలుసు, పోలీసులు తెలుసు, పైన కూడా చాలా మంది తెలుసు. ఆ నెంబర్ తీసుకోబోతాం వాడిని పట్టుకోవడం ఐదు నిమిషాలు కూడా కాదు మేము తెలుసుకుంటే.
అవును,
కాకపోతే వాడి గురించి మా చేతి దగ్గర పనులు పెట్టి మేము వీడియోలు చేసుకోవడం మానేసి, మళ్ళీ వాడి పాపం వాడి ఇంట్లో వాడి పిల్లం వాడి పిల్లగాళ్ళు వాడేసే ఏదో పనులకి వాళ్ళంతా బాధ బాధపడటం అవసరమా?
ప్లస్ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ ఏమైనా ఆగమైద్దామన్నా.
ఇప్పుడు ఎవరికైనా కంగారే కదా. మేము పోయి వాడిని అరిచినంత మాత్రాన, పోలీసు వాళ్ళ ఇంటికి పోయినంత మాత్రాన వాళ్ళకి అమ్మ నాన్న ఇప్పుడు వాళ్ళ పిల్లగాళ్ళు అందరూ ఫీల్ అవుతారు కదా. అట్లా కాదు కదా, నువ్వు ఫోన్ చేసి అసలు ఎందుకు అట్లా మాట్లాడాలి? ఏమొచ్చింది నీకు?
దయచేసి ఫ్రెండ్స్ వీలుంటే సపోర్ట్ చేయండి, లేకపోతే వదిలేయండి అంతే తప్ప
చేయండి, లేకపోతే వదిలేయండి, అంతే. అందులో ఏముంది? ఇప్పుడు చాలా మంది మన యూట్యూబర్స్ వీడియోస్ చూస్తున్నాం, ఇన్స్టాలో చూస్తున్నాం.
ఎందుకు నైట్ పూట కాల్ చేసి
ఇన్స్టాలో కొంతమంది పిచ్చి బూతులు ఆడుతున్నారు. మనం వాళ్ళు వాడిది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళు వాడుతున్నారని చెప్పేసి మనం చూ నచ్చితే వీడియో చూస్తాం, లేకపోతే ఆ వీళ్ళు బొందలే వీళ్ళంతా ఎందుకులే అన్ని గలీజుగా అని చెప్పేసి వదిలేస్తాం.
అంతే.
అంతే చెప్ప మంచి వీడియో చేస్తున్నారని చెప్పేసి చూడడం, పిచ్చి వీడియో చేస్తున్నారని చూడడం, కానీ తిట్టద్దు.
నా నెంబర్ ఉందని చెప్పి నా నెంబర్ ఉందని చెప్పి చేస్తున్నారు చాలామంది. ఫ్రెండ్స్ ఫైనల్గా నా ఆత్మసాక్షిగా చెప్తున్నాము, మేము ఎలాంటి తప్పులు చేయకుండా మా నోటి ద్వారా కానీ మా చేతల ద్వారా కానీ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మా
ఒకటండి, స్వార్థం మనిషికి అందరికీ ఉంటుంది, కానీ మనిషికి మించిన స్వార్థం ఉన్నాడు ఎప్పుడూ బాగుపడ్డు, అది మాత్రం కన్ఫర్మ్. ఒకరిని బంధులో చేయాలంటే వాడే బంధులో పడతాడు, ఒకరి ఫ్యామిలీ అన్యాయం చేయాలంటే వాడి ఫ్యామిలీ అన్యాయం అయిపోతుంది. ఇది మాత్రం కంపల్సరీ జరిగిద్ది, ఇది మాత్రం కన్ఫర్మ్. కాకపోతే ఎందుకు వాడిగరా వాళ్ళ వల్ల పోలీస్ కేసు పెట్టుకోవడం, ఇంటికి పోవడం, పిల్లగాళ్ళని ఇబ్బంది పెట్టడం, అవన్నీ చేయడం. వాడు ఒక్కడైతే ఏం కాదు, వాడికో ఫ్యామిలీ ఉంటుంది కదా పాపం.
రాత్రిపూట నైట్ రాత్రి ఫోన్ చేసి తిడుతున్నారు బూతులు అన్నమాట. మరి నేను నేను తిట్ట నాకు తిట్టడం రాదా?
మాకు రావా బూతులు, మేము తిట్టలేమా?
మాకు రావా?
మాకన్నీ తెలుసు, పల్లెటూరులో ఉంటున్నాం, వాడికంటే ఎక్కువ వస్తాయి పక్కాగా వాడితే. కాకపోతే అంత అవసరం లేదు, ఎందుకు ఉచితార్థంగా ఒక మనిషిని తిట్టడం? తిడితే ఏమొస్తుంది మనకి? ఒక కడుపు నిండేది కాదు, ఏది ఉండదు.
కావాలని చెప్పి ఫ్రెండ్స్ ఒక విషయం చెప్తున్నా, నన్ను తిడితే మాత్రం అది మీకే తగులుతాయి, ఇది ఫైనల్.
ఎందుకు
ఎందుకంటే నేనైతే ఊరిని ఏమంటలేదు, నా వీడియోలు నేను చేసుకుంటున్నాను.
అంత సాంప్రదాయంగా ఉన్నోళ్ళు, అంత మంచిగా ఉన్న ఇన్స్టాలో యూట్యూబ్లో పిచ్చి పిచ్చి వీడియోస్ వస్తున్నాయి, వాటిని ఎందుకు ఒప్పలిచ్చి చూస్తా ఉన్నారు?
నా
ఆ ఎందుకు చూస్తున్నారు చెప్పు, ఎందుకు చూస్తున్నారు?
మిలియన్లు
మీరు ఒక మంచి టెంపుల్, నేనే ఉన్నా ఉదాహరణకి, నేను టెంపుల్కి పోయా, టెంపుల్కి పోతే ఖానాపురంలో రెండు కళ్ళు సరిపోలేదు చూడటానికి, కన్నులు పండగ ఉంది వెంకటేశ్వర స్వామి దగ్గర.
ఒక్కటి చూడాల
వాళ్ళు టీటీడీ వాళ్ళు చేసిన సేవ వాళ్ళైతే టీ ఖానాపురంలో అయ్యారు అయితే అందరు చూశారు.
ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వీడియో కింద వీడియోలు చూడండి, ఈ వీడియో కింద వీడియోలు చూడండి.
ఆ
దేవుడు దేవస్థానానికి సంబంధించి రెండు మూడు వీడియోలు పెట్టాను, వెయ్యి వ్యూస్ కూడా చూడాల, ఏడు వందలు కూడా చూడలేదు.
చూడలేదు. ఆ పక్క ఏంది పొదుపు కడ పొద్దు పొదుపు కథలు లేదా డబుల్ మీనింగ్స్ వాడండి.
అదే ఏమన్నా తిడితే ఫ్రాంక్ కాల్ కానీ
డబుల్ మీనింగ్స్ ఇప్పుడు అన్నోటి నుంచి రానియండి, అక్క ఏం మాట్లాడుతుందో, అక్క ఏం జరుగుతుందో అక్కడ, అక్క ఎటు అసలు ఎందుకు ఎందుకు చూస్తున్నారు?
మిలియన్లు చూస్తున్నారు.
అంత తప్పు మీది, మీ చూపు మంచిగా లేదు, మెయిన్ మీ మనసు మీ చూపు మంచిగా లేదు, అందుకే మీకు అంత తప్పు.
అసలు మీకు కావాలని చూడండి, ఈ వీడియో కింద ఉన్నాయి, మీరు వీడియో వీడియో కింద ఉన్నాయి, టెంపుల్స్ కూడా పెట్టాను, నేను నేనే పెట్టాను వైకుంఠ ఏకాదశి సందర్భంగా.
ఐదు వేలు ఆరు వేలు మూడు వేలు కూడా చూడలేదు. ఇక యూట్యూబ్లో అయితే వెయ్యి కూడా చూడలేదు. అదే వాడిని తిట్టి వీడిని తిట్టి, లేకపోతేనేమో ఆ వీడియో ఈ వీడియో ఫ్రాంక్ కాల్, లేకపోతేనేమో అమ్మాయిలు దాన్ని చెప్తారు, మిలియన్లు చూస్తున్నారు. ఎందుకు చూస్తున్నారు
వాళ్ళ మనసు వాళ్ళ కళ్ళే తేడాగా ఉన్నాయి బాబా, వాళ్ళ మనసు వాళ్ళ ఆలోచనలే ఫస్ట్ తేడాగా ఉన్నాయి, అందుకే తేడా వీడియోలు చూస్తున్నారు అంతే.
ఫ్రెండ్స్? ఒకటి
అది ఒకటి మేము చూస్తున్నారని అనట్లేదు, అది వాళ్ళ ఇష్టం, అది అది వాళ్ళ ఇష్టం. మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు.
అంతేలే
ఎవడు ఎవడు టాలెంట్ వాడిది, ఎవడు ఎవరు వాడిది, మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే మంచికి రోజులు లేవు అని అర్థమైపోయింది.
అంతే.
కాకపోతే ఒకటేంటంటే మమ్మల్నే కాదు ఎవరైనా ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ చూస్తే ఈ వీడియో నచ్చితే చూడండి, లేకపోతే నచ్చితే ఒక లైక్ కొట్టండి, లేకపోతే వదిలేయండి. కాకపోతే బ్యాడ్ కామెంట్ అయితే పెట్టమాకండి. పెట్టే కామెంట్లు కూడా కొన్ని కొన్ని కొంచెం మంచిగా ఉండాలి, అది పిచ్చి పిచ్చి టైం పాస్ కాదు కదా.
మళ్ళీ మీరు దొరకకుండా, మీరు ఎవరు తెలవకుండా ఫేక్ అకౌంట్లు, ప్రైవేట్ అకౌంట్లు, అంటే మీరేమో మంచి మీ కుటుంబం మీరేమో మంచి సంద మంచిగా ఉండాలా, అవతల వాడికి బ్యాడ్ కామెంట్లు పిచ్చి పిచ్చిగా లంజాలు అక్కడ బండి పెట్టడం అంటే అవి మాకు తగలవు ఫ్రెండ్స్, మీకే తగులుతాయి, గుర్తుపెట్టుకోండి, మీకే తగులుతాయి. పెడితే డైరెక్ట్గా మీకు ఫోటో ఉండి పబ్లిక్లో అకౌంట్ పెట్టుకొని వీడియోలు ఫోటోలు పెట్టుకొని డైరెక్ట్గా పెట్టండి, అంతేగాని
ఒకటండి, ఇప్పుడు మనకంటే తెలివి కల్లోళ్ళు ఉంటారు, తెలివి తక్కువ వాళ్ళు ఉంటారు. మనమే తాటి చెట్టు ఎక్కుతున్నాం అంత మునగాని అనుకోవద్దు.
అది
మనకంటే తాటి చెట్టుకి తలదనోడు కూడా ఉంటాడు. ఒక మనిషి మనం పోతుంటే ఎగ్గులు నలుగురు అట్లుంది ఇట్లుందంటే మననే వాడు వెనకంటనే ఉంటాడు.
అవును,
అది కామన్, కంపల్సరీగా జరుగుతూనే ఉంటది సమాజంలో. కాకపోతే కొంచెం నోరు అదుపులో పెట్టుకొని కొంచెం మంచి మనసుతో ఆలోచించి చేయండి.
మాకైతే తగలవు అబ్బా. మీరు ఎన్ని కాల్ చేసినా, ఎందుకంటే మేము ఎవరు తప్పు చేయట్లేదు, మేము మంచి వ్యవసాయం చేసుకుంటున్నాం, వీడియో చేసుకుంటున్నాం.
ఒకటి, నువ్వు తిట్టేంత మేమేం చేసినాం, అందులో నీకేంత తప్పు అనిపించిందా? ఎందుకు ఇప్పుడు ప్రశాంత్ అన్న కుటుంబం అన్నారు, ఫ్యాన్స్ అన్నారు, మేమేదో ఆయన మాకు తెలుసు, ఈయన తెలుసు, అప్పుడప్పుడు మాట్లాడితే అంత తెలుసు. ప్రశాంత్ అన్న సరే వాళ్ళ పాపం వాళ్ళ అమ్మ నాన్న చూడు గెలిచిండు, గెలిచిన ఆనందం అని ఉంచారా? ఉంచలేదు. ఆయన ఏదో పాపం నేను గెలిచిన అని తొందరపాటులో వచ్చిండు బయటికి. వచ్చినంత మాత్రంలో మీరేం చేయాలి? ఆ ట్రాఫిక్లో పోలీసులు అటు ఇటు చేసి రిసీవ్ చేసుకొని చేసుకొని వదిలేయాలా?
Okay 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 చూసారుగా friends, please support, don't bad.